నీ ప్రేమ మాయే సుమ పార్ట్ టెన్ రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. స్టోరీ ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైతే షేర్ చేయండి. వసంతమూర్తి అలాగే చూస్తూ ఉన్నాడు. ఈ ఇల్లు అద్దెకిచ్చిన పెద్ద ఆయన కదూ ఈయన, ఈయనొస్తున్నారేమిటి వేరే వాళ్ళతో అని ఆలోచనగా ఎవరికి ఎదురు వెళ్ళి పలకరించాలని గౌరవించాలని అనుకుని వసంతమూర్తి అనుకోకుండా ఇప్పుడున్న పరిస్థితి బట్టి పైకి లేచి నిలబడ్డాడు. మీ పేరు అంటూ పక్కనే వచ్చిన తెలుగు తెలిసిన గురునాథం అడిగాడు. పేరు అన్నీ చెప్పాడు. ఏమీ లేదు వసంతమూర్తి గారు, ఇక్కడ ఈ పొలం దగ్గర ఎలాగో మీరు ఇల్లు తీసుకొని ఉంటున్నారు కదా, ఈ పొలం పనులు కొన్ని చూసుకుంటే నెలకి ఇంతని జీతం ఇస్తారట అంటున్న అతని మాటలకు ముందుగా చాలా కోపం వచ్చింది వసంతమూర్తికి. మనసులో నా అంతటి వాడికి పనిస్తాడా కూలివాడిలాగా అని అనుకుంటూ అంతలోనే తేరుకొని, అవును నేనేమీ ఈ ప్రాంతంలో లేనుగా, జమీందారు బిడ్డను కాదు, ఇక్కడ ఈ ప్రాంతంలో ఏమీ లేని ఒక రకమైన సాధారణమైన వ్యక్తిని, అందుకే ఇలా పనిస్తున్నారు, పనిస్తే తప్పేముంది అనుకుని, అయినా డబ్బులు ఊరికే అయిపోతున్నాయి, అసలు ఏం చేయాలో అడిగితే పోలా, తనకు వీలైతే చేయొచ్చు, లేకపోతే లేదు, కోపాన్ని ఎప్పటికప్పుడు దిగమించేయాలి అని నిర్ణయించుకున్నాడు వసంతమూర్తి. మీకు ఇష్టం ఉంటేనే, ఇష్టం లేకపోతే వేరొక చోట ఇల్లు ఉంది, అక్కడికి మీరు మారితే ఈ పొలం పనులు చూసుకునే వారికి ఈ ఇల్లు కూడా అద్దెకివ్వాలి అని నిర్ణయించుకున్నారు ఆ ఆసామి అని చెప్పాడు అతను. గురునాథం ఏ పని చేయాలో చెప్పండి అన్నాడు వసంతమూర్తి. పొలాలకు మందు కొట్టాల్సి ఉంటుంది, కాస్త కాపలాగా ఉండాలి అంటూ పొలం దగ్గర చేసే వాచ్మెన్ పనులన్నీ కూడా చెప్పాడు ఆ పెద్ద మనిషి. ఈ పనులు నేను చెయ్యాలా అని మనసులో వసంతమూర్తి అనుకొని జమీందార్ వంశంలో అతని అంతరాత్మ ప్రశ్నిస్తూ ఉంటే ప్రస్తుతానికి ఉన్న పరిస్థితుల్లో వసంతమూర్తి ప్రస్తుతాత్మ నువ్వు మాట్లాడకు అని ఆ అంతరాత్మ గొంతు నొక్కేసి తప్పకుండా చేస్తానన్నాడు వసంతమూర్తి. కాకపోతే నాకు ఆ మందు కొట్టడం అవన్నీ అలవాటు లేని పనులు, ముందుగా చెబితే తెలుసుకుంటాను అన్నాడు. అవన్నీ మొత్తంగా మీరే చేయాల్సిన అవసరం లేదు, కుర్రాడొస్తాడు, అతనితో శ్రద్ధగా చేయిస్తే చాలు, పాలు కలపడం అవన్నీ చెబుతాడు, దాని ప్రకారం మీరు కలిపిస్తూ ఉంటే అతను అన్నీ కూడా కొడుతుంటాడు. పంట మొత్తం పూర్తిగా కొట్టాడా లేదా అన్న విషయాన్ని మీరు గమనించాలి. మిమ్మల్ని చూస్తుంటే ఎవరో పెద్ద మనుషుల్లాగానే అనిపిస్తున్నారు. ఇటువంటి పనులు చెప్పాలన్నా కూడా మనసు అంగీకరించడం లేదు, కానీ చెప్పక తప్పదు కదా అన్నాడు రంగనాథం.
గుంభనంగా నవ్వుతూ. వసంతమూర్తిని ఎక్కడి నుండి వచ్చారు ఏమిటి అన్న వివరాలు కనుక్కోవాలని ఎంత ప్రయత్నించినా వసంతమూర్తి నోరు మాత్రం మెదపలేదు. నెలకి ఇంత అని ఇస్తాము అని చెప్పిన గురునాథం వైపు చూసి ఆశ్చర్యపోయాడు వసంతమూర్తి. మన ఆంధ్రాలో పనిచేసే వాళ్ళకిచ్చే డబ్బులు ఆమోదకరంగా ఉంటాయి. కానీ వీరిచ్చే డబ్బులు అందులో సగం కూడా ఉండవని అర్థం చేసుకున్నాడు వసంతమూర్తి. అలా ఎంతోమంది కూలీలకు ఇస్తూ ఉంటారు జీతాలు. నేడొక కూలీగా తన జీతం తీసుకోవాల్సిన పరిస్థితి తానే తీసుకొచ్చాడు. అయినప్పటికీ ఇంకాస్త పెంచిస్తే బాగుంటుందని అడిగినప్పుడు తప్పకుండా మీరు చేసే పని విధానం బట్టి డబ్బులు ఇస్తారు అన్నాడు గురునాథం. ఈ ప్రాంతాలకు కొత్తగా వచ్చారు, భాష కొత్త, కానీ ఇక్కడ మన కనకదుర్గమ్మ అమ్మవారి దేవాలయం ఉంది. ఎన్నో సంవత్సరాల కిందట ఆంధ్ర ప్రాంతం వాళ్ళే వచ్చి ఆ దేవాలయం కట్టించి అన్నీ చూసుకుంటూ మంచి చెడ్డలు చూస్తున్నారు. మీకేదైనా అవసరం ఉన్నా, మీ ఇంట్లో విషయాలకు ఏదైనా సలహా కావాలన్నా వాళ్ళని అడగవచ్చు. వాళ్ళు చాలా పెద్ద వయసు దంపతులు, అన్ని విషయాల్లో కూడా చాలా పద్ధతిగా ఉంటారు. పైగా వాళ్ళు మనలాంటి వాళ్లకు పచ్చళ్ళు, ఇంట్లో కూరలు అటువంటివన్నీ చేసి ఇస్తుంటారు. నేనెప్పుడు భోజనం కుదిరితే అక్కడ చేస్తాను, నన్ను వండుకుంటే కూరలు అక్కడి నుండి తెచ్చుకుంటానని చెప్పారు గురునాథం. చాలా మంచి విషయం చెప్పారు అంటూ ఎక్కడ ఏమిటని తెలుసుకున్నాడు వసంతమూర్తి. నేను సిద్ధాంతిని బాగా నమ్ముతాను వసంతమూర్తి. మన పెద్దలు నలుగురికి పెట్టేవాళ్ళైనప్పుడు మనం ఏదైనా కష్టకాలం వచ్చినప్పటికీ వేరే చోటుకి వెళ్ళినప్పుడు అలా పెట్టేవాళ్ళు దొరుకుతారు మనకు కూడా అన్న విషయం నేను నమ్ముతాను. అలాగే నేను వచ్చినప్పటి నుంచి ఆ గుడిలో దంపతులు వాళ్ళ వల్ల అసలు ఇబ్బంది లేకుండా గడుపుతున్నాను ఇక్కడ అని చెప్పారు గురునాథం. మీరు ఈ ప్రాంతాలకు అంటున్న వసంతమూర్తి మాటకు తర్వాత చెప్తాను, పని ఉంది అంటూ పక్కనే ఉన్న వ్యక్తి చూస్తూ ఉండడంతో ఇద్దరూ కలిసి వెళ్ళిపోయారు. గుడి దగ్గరకు వెళ్ళి ఆ తెలుగు కుటుంబాన్ని కలవాలి. పూజారుల వారి కుటుంబం అంట. ఈ అమ్మాయి ఆరోగ్యం అవి నాకేమీ తెలియదు. ఏదైనా సలహా తీసుకోవచ్చు. ఎప్పుడైనా భోజనానికి ఇబ్బంది అయితే అక్కడి నుండి తెచ్చుకోవచ్చు. చాలా మంచి విషయాలు చెప్పారు. నిజానికి తాముంటున్న ఇంటి అద్దె కూడా తక్కువ రేటు. అదే ఆంధ్రాలో ఇల్లైతే చాలా ఎక్కువ రేటు. ఇచ్చే జీతం అలాగే ఉంటుంది. అలాగే ఇక్కడ ఖర్చులకు కూడా ఎక్కువ డబ్బు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. అంతా నార్మల్గానే ఉన్నాయిలే అనుకుని తృప్తిపడ్డాడు వసంతమూర్తి. ఏమండి అంటూ పిలిచిన దక్షిత ఒక్కసారిగా వాంతు చేసుకుంది. చిరాగ్గా అనిపించింది వసంతమూర్తికి. అసలు తనకు ఎంతో అసహ్యం, కానీ కోరి తెచ్చుకున్నప్పుడు కొన్ని తప్పవు అనుకుని అలాగే లోపలికి వెళ్ళాడు వసంతమూర్తి. ఆ మందులు ఏంటో వాసన వచ్చినట్టు అనిపించింది. పైకి లేద్దామనుకున్నా లెగలేకపోయాను, వాంతు చేసుకున్నాను అన్నది బాధగా దక్షిత. నా చెయ్యి ఒకసారి పట్టుకోండి, బయటకు వెళ్ళి తొట్టి దగ్గర మొహం కడుక్కుంటాను అని చెప్పిన దక్షిత మాటకు వసంతమూర్తి అక్కడ ఉన్న టవల్ సహాయంతో ఆమె చెయ్యి పట్టుకొని బయటకు తీసుకువెళ్ళాడు. వసంతమూర్తికి ఎంత బెరుకో అర్థం చేసుకుంది దక్షిత. కాళ్ళు చేతులు ముఖం కడుక్కొని శుభ్రంగా అక్కడ ఉన్న పాత గుడ్డ తీసుకొని ఇల్లు శుభ్రం చేసింది దక్షిత. పంపు దగ్గరికి వెళ్ళి శుభ్రంగా కాళ్ళు చేతులు ముఖం కడుక్కున్నాడు వసంతమూర్తి. పచ్చని పైరు వైపు చూస్తుంటే ఆనందంగా అనిపించింది. ఆ పైరు అలా కదులుతూ ఉంటే అందులో మాధవి నవ్వు కనిపించినట్లు అనిపించింది. ఒక్కసారిగా మనసులో మళ్ళీ ఏదో ఒక రకమైన బెంగ, బాధ ప్రవేశించి చిరాకొచ్చేసింది వసంతమూర్తికి. ఈ అమ్మాయి పరిస్థితి ఇలా ఉంది, నా భార్య పరిస్థితి ఎలా ఉందో ఏమిటో అని అప్పుడు అనుకోకుండా ఉండలేకపోయాడు వసంతమూర్తి. అవును, కాపురానికి వచ్చిన ఏడేళ్లలో ఎంతో ఆనందాన్ని పంచింది తన మనసెరిగి నడుచుకునే భార్య. తనకు ఎలా ఆనందం కలుగుతుందో అన్ని విషయాల్లో అలా ఆనందమే పంచిపెట్టేలాగా తన అలవాట్లు మార్చుకొని తనను సుఖపెట్టేది ప్రతి విషయంలోనూ మాధవి. కానీ తను ఏమిచ్చాడు అని అనుకుంటూ ఉన్నాడు వసంతమూర్తి. పైరు వైపు చూస్తూ మాధవి భర్త గురించి ఆలోచిస్తూ కిటికీలో నుండి దూరంగా ఉన్న పచ్చని చేల వైపు చూస్తూ ఉంది. ఎందుకు మాధవి బాధపడతావు? కొన్నాళ్ళు పిల్లలు పుట్టకుండా ఉంటే మరింత ఆనందాలు పొందవచ్చు అని భగవంతుడు మనకు ఇలా అవకాశం ఇచ్చాడేమో, దానికి కూడా బాధపడాలా, పుడతారులే అంటూ ప్రేమగా తనను ఒడిలోకి తీసుకొని అల్లరి చేస్తున్న భర్త ముఖం అలా కనిపిస్తూ ఉంది మాధవికి. దుఃఖం పొంగిపోతుంది. పగలంతా ఏదో ఒక పని చేస్తూ అందరి దగ్గర ఉంటూ బుద్ధిగా స్కూల్లో విద్యార్థిలాగా ఆ ఇంట్లో తిరుగుతూ ఉంది. కానీ గదిలో విశ్రాంతి తీసుకునే సమయంలో మాధవి మనసు పడే నరకం అంతా ఇంతా కాదు. వెంటనే మాధవి అక్కడ ఉన్న తన పెళ్లి ఫోటో తీసింది. ఏం చేశానండి నేను, ఎలా తట్టుకోను? మీ మీద కొండంత ప్రేమ ఉంది. మీరు వద్దు అనుకుంటే నాలో మీ మీదున్న ప్రేమ పోతుందా? ఇంకా పెరిగిపోతుంది. మిమ్మల్ని చూడకుండా ఉండలేకపోతున్నాను. మీ చేతుల్లో అలా వాలిపోవాలనుంది. మీ గుండెల మీద పడుకొని నాలో తల్లిగా కలుగుతున్న ప్రతి అనుభవాన్ని మీతో పంచుకోవాలని ఉందండి. నా కడుపులో పెరుగుతున్న మీ బిడ్డకు తండ్రి మాట వినిపించరా? తండ్రి స్పర్శ ఏదీ తెలియకుండా చేసేస్తారా? నూరేళ్ళు నన్ను భార్యగా కాపాడుతాను అని మాటిచ్చారు. ఇలా ఎలా వెళ్ళిపోయారు? మీ మీద బెంగతో నా గుండెల్లో ఏదో చెప్పలేని బాధ, కడుపులో అమృతాన్ని మోస్తున్న గుండెల్లో ఉన్న ఈ భారాన్ని ఎలా దించుకోగలను చెప్పండి? అందరి ముందు ఏడవలేను. నేను మీకు సుఖాన్ని సంతోషాన్ని ఇవ్వలేదంటారా? కనీసం మూడు రోజులు కూడా భరించలేకపోయారు విరహం. నాలుగవ రోజు నన్ను నిద్రపోనివ్వకుండా మీరు చేసే అల్లరి అంతా ఇంతా కాదు. అదంతా ప్రేమే అనుకున్నాను. ఈ ప్రేమ మాయే అని ఇప్పుడు అనుకుంటున్నాను. నన్ను విడిచి ఎలా వెళ్ళిపోయారు? మాధవి, నువ్వు లేనిదే నాకేమీ తెలియదే. ప్రపంచమంతా నువ్వే అనిపిస్తుంది. నువ్వు రాకముందున్న జీవితం గుర్తులేదు అంటూ నన్ను మొదటి రోజు ఎంతో ప్రేమగా అల్లుకున్న ఆ అనుబంధమైన ప్రేమను ఎలా మర్చిపోను చెప్పండి? ఆ మాటలు ఇంకా నా చెవుల్లో అలాగే మారుమోగుతున్నాయి. ఆ వెచ్చని తీయని స్పర్శ ఇంకా నాకు అలాగే అనుభూతి కలుగుతుంది. కళ్ళు మూసుకుంటే భార్యకింతకన్నా నరకముందా? ఇన్నాళ్ళు తల్లి కాలేదన్న బాధ నన్ను పెద్దగా భావించలేదు. ఎందుకంటే మీ ప్రేమలో అలా బ్రతికిపోయేదాన్ని. మీ కోపాన్ని భరించాను, మీ ఆశలను భరించాను, నాకు ఇష్టం లేని విషయాల్లో కూడా మీకు ఇష్టమైనట్లుగా నడుచుకున్నాను. నిరంతరం మిమ్మల్ని ఆనంద పెట్టడం కోసం తపించేదాన్ని. తల్లి కాబోతున్నప్పుడు తన భర్త సన్నిధిలో ఉండాలి అనుకుంటుంది ఏ భార్య అయినా అని ఇప్పుడు నాకు తెలుస్తుంది. తల్లినయ్యాను అన్న మరుక్షణం మీ దగ్గర ఉండిపోవాలనిపించింది. మీరే ప్రపంచం అనిపించింది. ఆ విషయాన్ని మీకు చెబితే మీరు నన్ను ప్రేమిస్తారని, మీలో ఉన్న వేరే విషయాలను దూరం పెడతారని ఎన్నో కలలు కన్నాను. ఇన్నేళ్లుగా నాకు పంచిన ప్రేమను ఎలా మర్చిపోయారు? నేను మీకు ఇచ్చిన ప్రేమను ఎలా తుంచగలిగారు? చెప్పండి, చెప్పండి అంటూ బాధగా ఏడుస్తుంది మాధవి. కన్నీళ్లు పటంలో ఉన్న వసంతమూర్తి ముఖం మీద పడుతూ ఉన్నాయి. వెంటనే తన పైట చెంగుతో ఆ కన్నీళ్లు తుడిచేసింది మాధవి. పటంలో తన భర్త ఫోటో ఏమన్నా అవుతుందన్న కంగారులో ఫోటోలో భర్త రూపాన్ని కూడా ఎంతో జాగ్రత్తగా చూసుకునే తత్వం మాధవికి ఉంది. మనుషులను కూడా వదిలిపెట్టి వెళ్ళిపోయే నిర్లక్ష్య ధోరణి వసంతమూర్తిలో ఉంది. వదినా అంటూ లోపలికొచ్చింది మహాలక్ష్మి. ముఖం తుడుచుకుంది మాధవి. కళ్ళు ముక్కు ఎర్రగా అయిపోయాయి. ఇప్పటిదాకా వదిన ఏడుస్తూ ఉందన్న సంగతి గమనించిన మహాలక్ష్మికి మనసెంతో బాధగా అనిపించింది. వదిన, ఈతపాయల జడలు వెయ్యవా, నువ్వు బాగా వేస్తావు అంటూ అడిగింది మహాలక్ష్మి. వదిన మనసులో దిగులు పడకుండా ఏదో ఒక విషయం మీద ఆమె మనసు నిలబడాలని కావాలని మహాలక్ష్మి అలా మధ్య మధ్యలో వదిన దగ్గరకు వచ్చి ఆమె ఖాళీగా ఉన్న సమయంలో తనే తన వదిన దగ్గర ఉంటూ ఉంది. రాత్రిళ్ళు కూడా మహాలక్ష్మి వదిన దగ్గర పడుకుంటూ ఉంది. దక్షిణామూర్తి గారికి కాళ్ళకు నూనె పట్టిస్తూ ఉన్నాడు వంశీకృష్ణ. మామయ్య, మీ కాళ్ళ నొప్పి ఇట్టే తగ్గిపోతుంది చూడండి, మంత్రం వేసేస్తున్నాను అంటూ ఉన్న వంశీకృష్ణ మాటలకు ఇదివరకట్లా నవ్వలేకపోయారు దక్షిణామూర్తి. పార్వతీదేవి ఇదిగోండి అంబలి అంటూ తీసుకొచ్చింది. వెల్లుల్లి రెబ్బలు వేసి కాచాను, వాతం నొప్పులు లాగేస్తాయి అని చెబుతున్న భార్య వైపు చూసి, ఒంటికి పట్టిన వాతం నొప్పులు పోతాయి, మనసుకు పట్టిన భరించలేని భారాన్ని ఎవరు దింపుతారు పార్వతి అంటూ పైకి లేచారు. నువ్వు వెళ్ళరా, మామిడి తోటల దగ్గర కావలసిన విషయాలు తెలుసుకొని లెక్కలు రాయించుకునిరా వెళ్ళు అని చెప్పారు దక్షిణామూర్తి గారు. బయటకు వెళ్ళాలంటే ఏదో చిరాగ్గా ఉంది. తప్పు చేసిన జైలు నుండి విడుదలైనట్లుగా అందరూ తను వైపే చూస్తున్నారన్నట్లుగా అపరాధ భావంతో బయట ప్రపంచంలోకి వెళ్ళలేకపోతున్నారు. ఈ మధ్యన దక్షిణామూర్తి గారు కొడుకు చేసిన పని వల్ల చాలా బాధపడిపోతున్నారు. మనం ఇలా ఉండకూడదండి, మనం ఇలా ఉంటే కోడలి పిల్ల పరిస్థితి ఏమిటి చెప్పండి. తల్లి కాబోతున్న అమ్మాయిని జాగ్రత్తగా చూసుకోవడం మన కర్తవ్యం. మన కొడుకు చేసిన తప్పు వల్ల మామూలు బాధ కాదు, ఆ పిల్ల ఎంత బాధపడుతుందో మనకు తెలియనిది కాదు. అందుకే కావాలని కాసేపు ఈ భారతం చదువు, రామాయణం చదువు మాధవి అంటూ అప్ప చెబుతున్నాను. మాధవి మనసుకు దృఢత్వం ఏర్పడాలని అని చెప్తూ ఉన్నాం. పార్వతీదేవి వైపు చూసి, కోడలికి నీలాంటి అత్తగారు ఉండడం కూడా ఒక వరమే. నీ కర్తవ్యం నువ్వు బాగానే చేస్తున్నావు. నా బిడ్డ ఇటువంటి పని చేస్తాడని నేను ఊహించలేకపోయాను. పిల్లల్ని భయభక్తుల్లో పెంచలేకపోయానా పార్వతి?
అంటూ భార్య వైపు చూసి అడుగుతున్నారు దక్షిణామూర్తి గారు. ఊరంతా పనికి వచ్చే వైద్యం ఇంటికి పనికి రాదండి. అది అందరి ఇళ్లల్లో ఉండేదే. ఇది ప్రత్యేకంగా మీ తప్పు కాదు, ఎవరి తప్పు కాదు. అంత వయసు వచ్చిన తర్వాత విజ్ఞతతో నడుచుకోలేని తత్వం మన పెద్దోడికి ఉంది. దానికి ఎవరేం చేస్తాము? తల్లిదండ్రులుగా, వాడి కుటుంబ సభ్యులుగా మనం బాధపడాలి. కానీ భార్యగా ఆ పిల్లబడే బాధ వర్ణనాతీతం. రేపు బిడ్డ పుడితే ఆ బిడ్డ పరిస్థితి ఏమిటో, ఇటువంటివన్నీ ఆలోచిస్తుంటే మనకి గమ్యం దొరకదు. కానీ కాలమే చెప్తుంది సమాధానం అని మాత్రం అనుకుని జరిగే విషయాలను బాధ్యతగా జరుపుకోవడమే మనం చేయాల్సిందంటున్న భార్య వైపు చూసి నిజమే అన్నారు దక్షిణామూర్తి గారు. పార్వతీదేవి గారు దిగులు పడుతున్నప్పుడు దక్షిణామూర్తి గారు అలా ఓదార్పు మాటలు చెబుతూ ధైర్యాన్ని నూరిపోస్తున్నారు. అలాగే దక్షిణామూర్తి గారు డీలాగా ఉన్నప్పుడు పార్వతీదేవి గారు కూడా అలాగే తన కర్తవ్యం నిర్వహిస్తోంది. ఆ ఇంట్లో వాళ్ళందరూ బాధ్యతగా మాధవికి ఏమాత్రం ఆమె మనసుకు బాధ కలగకుండా ఆమెను అపురూపంగా చూసుకుంటున్నారు. పని విషయంలో కూడా ఇప్పుడు పూర్తిగా కోడల మీద వదిలిపెట్టకుండా తాను బాధ్యతగా పని వాళ్ళని పెట్టి జాగ్రత్తగా చేయిస్తున్నారు. పార్వతీదేవి గారు వంట పనులు కూడా తనే ఎక్కువగా చేస్తూ ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో మధుర పుట్టింటికి వెళ్లాల్సిన అవసరం ఉందంటావా అంటున్న భర్త వైపు చూసి మధుర మనస్తత్వం వేరండి. విషయాన్ని అర్థం చేసుకోదు. చూసే ప్రతి విషయంలోనూ చెడును చూస్తుంది. కానీ ఉన్న మంచిని గమనించే తత్వం ఆ అమ్మాయికి లేదు. ముఖ్యంగా చెప్పినా వినే తత్వం లేదు. కళ్యాణ్ తెలివిగలవాడు కాబట్టి మాట బయటకి రాకుండా భరిస్తున్నాడు. మనం ఏం చేస్తాం చెప్పండి అన్నది పార్వతీదేవి. నిజమేలే అని నిట్టూర్చారు దక్షిణామూర్తి గారు. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.